హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఇంటి దగ్గర ఏమేం పనులు చేసుకున్నాను, అలాగే మేము పల్లెటూరులో ఎలా కోళ్ళని పొదగేస్తామన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. అలాగే మీరు అడిగే కొన్ని ప్రశ్నలకి నేను సమాధానాలు అయితే ఈ వీడియోలో చెప్దామనుకుంటున్నాను. ఏం ప్రశ్నలు అంటే నన్ను కామెంట్ చేసి అడుగుతున్నారు కదా, అలాంటివి మీకు తెలియనివి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే కోళ్ళ కోడిని అయితే పొదగేసామన్నమాట. అది కూడా ఎలా పొదగేసాము, ఏం చేయాలి అదంతా కూడా నేను వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే ఇంటి పనులు అన్నీ చేసుకున్నాను, అవన్నీ కూడా చూపిస్తాను అనమాట. వీడియో అన్నది ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క చిన్న లైక్, కామెంట్ నాకు ఎంత మోటివేషన్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరొకరికి షేర్ అవుతుందన్నమాట. అలాగే ఇంకా ఈరోజు పని అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇది సాయంత్రం పూట పని చేసుకునేటప్పుడు అనమాట. అంటే నేను సాయంత్రం ఐదు గంటలకి ఆ టైంలో నేను ఏమేమి పనులు చేసుకున్నానో చూపిస్తాను ఈ వీ ఈ వీడియోలో అయితే. ఇంకా వాకిలు అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. అన్నట్టు ఫస్ట్లో చెప్పాను కదా, మీరు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తాను అని అయితే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, మీ village నేమ్ ఏంటి అక్క అని అయితే. Village నేమ్ అయితే పబ్లిక్గా వీడియోస్లో చెప్పేయకూడదు కదండి, అందుకే నేను చిన్న క్లూ అయితే ఇస్తున్నాను. అవనిగడ్డ దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట. అంటే కృష్ణా డిస్టిక్ అవనిగడ్డ దగ్గర ఒక చిన్న పల్లెటూరు. ఇంకో క్వశ్చన్ వచ్చేసి అందరూ మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా అని అయితే అడుగుతున్నారనమాట. నా మా నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. అలాగే ఇంకా చాలా చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. చాలా thank you అండి. అది నాకు కామెంట్ రూపంలో మీ అంటే మీరేమనుకుంటున్నారో నా గురించి అనేది కామెంట్స్ చేయడం నాకు చాలా హ్యాపీ అయితే ఇస్తుందన్నమాట. అండ్ మీ అందరికీ చాలా thank you so much. అలాగే నా పల్లెటూరు వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, రెగ్యులర్గా చూసి కామెంట్ చేస్తున్నారు అనమాట. Thank you thank you so much అనమాట. అందులో నేను పెట్టే ప్రతి వీడియోస్కి కూడా కామెంట్ చేయడం అనేది మామూలు విషయం అయితే కాదు. ఒక త్రీ త్రీ are four వీడియోస్కి అయితే డైలీ ఏ వీడియో పెట్టినా కూడా నాకు నేమ్స్ అయితే అంతగా గుర్తులేవు. ఒక ఇద్దరైతే డైలీ కామెంట్ చేస్తున్నారనమాట. అది భలే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే ఇంకా క్వశ్చన్స్ అడిగారని అయితే అది చెప్పాను కదా, ఇంకా అడిగారనమాట, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా ఇక్కడ పని విషయానికైతే వస్తే వాకిలంతా ఊడ్చేసి ఒక చోట అయితే గుట్ట పెట్టేసుకున్నాను అనమాట. అంటే ఒక చోట పెట్టుకుని చక్కగా అది మొత్తం ఒక డస్ట్బిన్ లాగా అయితే ఎత్తేస్తే అత్తయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకెళ్ళి ఒక చోట వేసి అవంతా తగలేస్తారనమాట. అంటే వేస్ట్ అంతా ఇంకా ఎక్కడ పడేయకుండా ఇంకా ఒక చోట అయితే తగలబెట్టేస్తారనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాను అనమాట. సాయంత్రం పూట అయితే ఎక్కువ పని ఉండదు, ఇంకా తక్కువ తక్కువ పనే ఉంటుంది అనమాట. అంటే పొద్దున్న పూట ఒకసారి చేసేస్తాం కదా, ఇంకా అంత పని అయితే ఏమి ఉండదు అనమాట. ఇంకా అసలు బాగా కోల్డ్ పట్టేసింది, మాట్లాడడానికి కూడా బ్రీత్ రావట్లేదు అనమాట.
ఇంకా అయినా సరే వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అలాగే నెక్స్ట్ అయితే బట్టలు కూడా మడత పెట్టుకున్నాను అనమాట. పిల్లల బట్టలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చిన్న చిన్నగా మడతలు పెట్టుకోవాలి కదా, కొంచెం లేట్ అయితే పట్టింది. బట్టలు కూడా అలాగే మడత పెట్టేసుకున్నాను. అలాగే రీసెంట్గా పెట్టిన వీడియోస్కి అయితే కొందరు కామెంట్ చేశారండి. ఏంటి అంటే అందరూ ఎవరంటే నాకు నేమ్స్ అయితే అంతగా గుర్తులేవని చెప్పాను కదా. ఈసారి నేమ్స్ అయితే ఈ వీడియో కింద నా గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఈసారి నేమ్స్తో సహా రివీల్ చేస్తాను. మన వీడియో కింద చక్కగా నేమ్స్ అంటే నేమ్స్ వస్తాయి కదా మీరు కామెంట్ చేసినప్పుడు ఏమైనా, ఆ నేమ్స్ కింద అయితే నేను ఇట్లా చదువుతాను అనమాట. చదివి నేను వీడియోలో కూడా చెప్తాను ఆ నేమ్స్తో సహా. అంటే ఇప్పుడు సపోజ్ నా పేరు శ్రీజ కదా, శ్రీజ అని నేనే అనుకో, అలా నేను ఒక కామెంట్ పెట్టాను అనుకో సూపర్ అని, శ్రీజ అని సూపర్ అని పెట్టారండి అని అట్లా చెప్తాను అనమాట నా వీడియో కింద. ఇంకా ఈసారి నుండి అలా కూడా చెప్తాను. అలాగే ఇంకా మనీ సేవింగ్ బాక్స్ గురించి అయితే చాలామంది అడిగారనమాట. ఆ వీడియో కూడా చేస్తాను, అప్లోడ్ చేస్తాను, ఎడిటింగ్ చేసుకోవాలి. ఇంకా దాని గురించి దాని గురించి కూడా చేయాలా వద్దా అనేది చిన్న కామెంట్ చేయండి, నాకైతే తెలుస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ అయితే అది అసలు ఆ వీడియో నాకు అంటే మనీ సేవింగ్ బాక్స్ షార్ట్స్లో ఉందన్నమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నా యూట్యూబ్లో మొత్తం వీడియోస్లో అదే హయ్యెస్ట్ పాపులర్ షార్ట్ కింద అయితే వెళ్ళిందనమాట. అంటే అంత వ్యూస్ అంతగా ఏం రాలేదంట నా ఓన్ వీడియోస్కి. అదొకటైతే బాగా వెళ్ళిందని అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే రీసెంట్గా పెట్టిన వీడియోస్లో అయితే ఒకరు కామెంట్ చేశారనమాట, చిన్నపిల్లలు ఉన్నారు కదా అక్క, పని మొత్తం ఎలా చేసుకుంటున్నారు అని అయితే అడిగారు. చిన్నపిల్లలు ఉన్నా సరే అత్తయ్య వాళ్ళు ఉంటారనమాట. అంటే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని ఇద్దరిని చక్కగా చూసుకుంటారు నేను పని చేసుకునేటప్పుడు. ఇంకా వాళ్ళు చూసుకుంటారు కదా, ఫాస్ట్గా అయితే పని అయితే చేసేసుకుంటాను అనమాట. లేదంటే వాళ్ళు లేని పక్షంలో అయితే వాళ్ళు పడుకున్న టైంలో కానీ, లేదంటే వాళ్ళు ఆడుకుంటున్న టైంలో అలా అప్పుడు ఆ టైంలో అయితే చేసుకుంటాను అనమాట. నాకు చక్కగా కామెంట్ చేసే వాళ్ళందరికీ చాలా thank you so much అండి. నేను మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. వీడియో ఏమో చాలా లెంత్గా కనిపిస్తుంది కదా, కానీ నేను చేసుకున్న పనులు మాత్రం ఒక మూడు నాలుగు పనులు మాత్రమే అనమాట. అంటే ఇక్కడైతే బట్టలు మడత పెట్టుకుంటున్నాను కదా, అంతకుముందేమో వాకిలు ఊడ్చాను, అలాగే గిన్నెలు కడుక్కున్నాను. తర్వాత అయితే ఇంకా కోడిని పొదిగేసాను అనమాట. ఈ పనులు అనమాట నేను చేసుకున్నది. అలాగే మాకు ఒక ఖాళీ స్థలం ఉందన్నమాట, దాంట్లో మొక్కలు అవి ఇవి ఉంటే వాటికి నీళ్ళు పోస్తాను ఖచ్చితంగా సాయంత్రం పూట. అది కూడా ఈసారి వ్లాగ్లో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడ పని అయితే ఇట్లా చేసేసుకుంటున్నాను కదా. లాస్ట్లో అయితే కోడిని పొదిగేసాను అనమాట. అది మాత్రం ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి, ఖచ్చితంగా చూడండి. కోడిని ఎలా పొదిగేసుకుంటాము అనేది పల్లెటూరులో చూపిస్తాను మీకు. ఇక్కడ నుండి కొంచెం సాంగ్ యాడ్ చేస్తాను. Okay friends.
చెప్పాను కదా ఇక్కడ నుండి అయితే సాంగ్ యాడ్ చేస్తానని, సాంగ్ అయితే యాడ్ చేశాను కదా. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత కోడిని పొదిగేద్దామని అయితే అన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆ వీడియో కూడా మీకు వచ్చేస్తుంది చూడండి. అలాగే కోడిని మేము ఎలా పొదిగేసుకుంటామో అదంతా కూడా క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను.
ఇంకా కోడిని ఎలా పొదిగేసుకుంటాము, ఏమేమి పెడతాము, కోడి గుడ్లు అంటే పిల్లలు బాగా చేయాలంటే ఎలా, ఎన్ని రోజుల తర్వాత పిల్లల్ని చేస్తుంది, అవంతా అయితే మీకు క్లారిటీగా చెప్తాను. నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్లో అయితే చాలామంది చూసే ఉండుంటారు. అంటే కోళ్ళు ఎక్కువగా అంటే కోళ్ళు ఎక్కువగా కనిపిస్తూనే ఉంటాయన్నమాట. ఆ కనిపించే కోళ్ళు మాత్రం మావే అనమాట. ఇంకా ఒక కోడి గుడ్లు అయితే పెడుతుంది. ఇంకా దానికి కూడా కోడి కోడినైతే పొదిగేసామన్నమాట. ఇంకా అది ట్వంటీ వన్ డేస్కి అయితే చేస్తుందంట అత్తయ్య చెప్పింది. నేనైతే ఏం పొదగేయలేదండి, ఏదో అత్తయ్య చెప్తా ఉంటే నేనే చక్కగా అన్నీ చేశాను. ఇంకా అది ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఎవరు కూడా ఈ వీడియోస్ని తప్పుగా అయితే అర్థం చేసుకోకండి, ఎందుకంటే పని చేసుకుంటూ చేస్తున్నాను కదా, అంతగా అయితే ఏమీ అర్థం కావట్లేదు. నేను ఎలా ఉన్నాను అదంతా కూడా నేనేం చూసుకోవట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కోడిని పొదిగేసే విషయానికి వస్తే ఎలా పొదిగేస్తాను అన్నది అయితే చూడండి. ముందైతే ఒక అట్టపెట్టెనైతే తీసుకున్నాను అనమాట. అట్టపెట్టెని తీసుకుని దాంట్లో పొడి గడ్డి ఉంటుంది కదా, మనకి గడ్డి దొరుకుతూనే ఉంటుంది. ఆ గడ్డిని అయితే చక్కగా వేసేసుకుని తర్వాత ఇది సారీ వేపాకు ఉంటుంది కదా, వేపాకుని కూడా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా రెక్కలు లాగేసి వేసేయాలన్నమాట. ఆకులు అనేవి లాగేసి వేస్తే చక్కగా అట్లా అదుముకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే కోడికి వేడి రావాలి కాబట్టి అలా చేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను గుడ్లు మొన్న ప్రీవియస్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి, అవి ఎలా స్టోర్ చేసుకోవాలనేది. ఆ వీడియోస్లో కనుక ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆల్రెడీ తమ్నేల్లో కనిపిస్తుంది అనమాట. గుడ్లు ఉన్న వీడియోస్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇంకా గుడ్లు అనేవి మనం ఎప్పుడు పెట్టినవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అది ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఇప్పుడు చెప్తాను. ఒక ప్లాస్టిక్ బాక్స్ ఉంటాయి కదా, వాటిలో ఏమైనా బియ్యం పోసుకుని కొన్ని బియ్యం ఇంకా దాంట్లో గుడ్లను పెట్టుకుంటే ఎన్ని గుడ్లు చేస్తే అన్ని గుడ్లు చక్కగా ఏమీ కాదనమాట. మనం కోడిని పొదగేసి ఒక మూడు గంటలు నాలుగు గంటల ముందైతే బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అట్టపెట్టెలో గుడ్లు అయితే పెట్టేసుకుంటున్నాను. అవి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అలా అయితే పెట్టాను అనమాట. అంటే ఒక ఐదు గుడ్లను అయితే చేతితో పట్టుకుని అటు అంటే రైట్ సైడ్ మూడు చుట్లు, లెఫ్ట్ సైడ్ మూడు చుట్లు అయితే తిప్పేసుకుని ఇంకా కోడు అదే ఇప్పుడు పెట్టెలో అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పెట్టెలో పెట్టేసుకుంటే చక్కగా సరిపోతుంది. కోడి కూడా మనం పొదిగేసుకున్నది ఉంటుంది కదా, ఇంకా దాన్ని పెట్టేసుకోవడమే. అలాగే ఈ చిన్న టిప్ అయితే మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇలా ఇప్పుడు కలర్ అయితే వేసాం కదా, అవి కలర్ ఎందుకు వేసామంటే అది తిప్పుకుంటుందా తిప్పుకోవట్లేదు అన్నది మనకు తెలుస్తుంది అనమాట. పిల్లలు మనకి చాలా బాగా చేయాలంటే ఒక చిన్న చిన్న టిప్స్ కూడా పాటించాలండి. కోడిని మనం బయటకు వదులుతాం కదా, ఆ టైంలో మనం గుడ్లన్నీ కూడా ఒకసారి తిప్పడం అలాంటివి చేయాలన్నమాట. కోడి తిప్పుకోగలుగుతుంది, కానీ ఎక్కడైనా ఒక గుడ్డు అరగుడ్డు మిస్ అయితే కనుక అవి పిల్లలు చేయవు కదా, అలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉంటాయి. ఇంకా గుడ్లు అన్నవి ఇలా కలర్స్ వేస్తే అది మనకి ఇంకొక గుడ్డు పెట్టినా కూడా తెలుస్తుంది, అలాగే మనం తిప్పడానికి కూడా ఇంకొక సైడ్ అలా తెలుస్తుంది అనమాట. ఇంకా వీడియోలో ఇట్లా అయితే పెట్టేసేసుకున్నాం కదా, ఇంకా అది ఒక చోట పెట్టేసుకుని కోడిని కూడా తీసుకొచ్చి అయితే కోడిని వేసేసాను అనమాట.
చక్కగా ఇంకా ఫస్ట్లో అయితే అంతగా పడుకోదు అనమాట, దాని మీద ఉండదు. ఇంకా పడుకోకపోతే ఒకసారి దాన్ని కూడా నేను ఇందాక చెప్పాను కదా గుడ్లుని ఎలా తిప్పామో, రైట్ సైడ్ మూడు చుట్లు, లెఫ్ట్ సైడ్ మూడు చుట్లు అయితే దీన్ని కూడా తిప్పేసి చక్కగా ఇంకా దేవుడికి దండం పెట్టుకుని అయితే పొదిగేసుకోవాలన్నమాట. ఇలా కోడిని కనుక పొదిగేసుకుంటే ఖచ్చితంగా పిల్లల్ని చేస్తుంది. ఈసారి ప్రీవియ ఇంకా వీడియోస్లో కూడా చే చూపిస్తాను పిల్లల్ని చేసిన తర్వాత ఎలా చేసింది అన్నది. ఇంకా నెక్స్ట్ అయితే నేను గుడ్ల మీద అయితే ఎక్కించాను అనమాట. ఇంకా అది లెగిసేస్తుంది, తర్వాత వచ్చి పడుకుంటుంది. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.